Nellore జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పొదలకూరు మండలం వరదాపురంలో అక్రమ మైనింగ్ జరుగుతుందంటూ 2 రోజులుగా మాజీ మంత్రి somireddy మైనింగ్ వద్ద ధర్నా చేస్తున్నారు. తెల్లవారుజామున somireddyని బలవంతంగా పోలీసు వాహనం ఎక్కించారు. దీంతో టీడీపీ నాయకులు, గ్రామస్తులు వాహనాలు ముందుకెళ్లకుండా అడ్డుకున్నారు. వరదాపురం గ్రామంలో పోలీసులు, టీడీపీ నేతలు, గ్రామస్తుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులే బస్సులో వందల మంది హిజ్రాలను రప్పించి somireddyపై దాడికి ప్రయత్నించారని గ్రామస్తులు ఆరోపించారు.
శేఖర్ రెడ్డి గారు 5 కోట్లు తీసుకున్నారు.
నెల్లూరు జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పొదలకూరు మండలం వరదాపురంలో అక్రమ మైనింగ్ జరుగుతుందంటూ 2 రోజులుగా మాజీ మంత్రి somireddy మైనింగ్ వద్ద ధర్నా చేస్తున్నారు. తెల్లవారుజామున somireddyని బలవంతంగా పోలీసు వాహనం ఎక్కించారు. దీంతో టీడీపీ నాయకులు, గ్రామస్తులు వాహనాలు ముందుకెళ్లకుండా అడ్డుకున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి సునీల్, ఈ ఘటనపై మీకు సంబంధించిన సమాచారం ఏంటి?
అవిత, నెల్లూరు జిల్లాకు సంబంధించి అధికార పార్టీ నాయకులు అక్రమంగా మైనింగ్ చేస్తున్నారంటూ కూడా టీడీపీ నాయకులు అయితే రోజు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కూడా ఎక్కడైతే అక్రమ మైనింగ్ జరుగుతుందో అక్కడికి డైరెక్ట్ గా టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రులు అక్కడికి వెళ్లి కూడా అధికారులను ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గత 4 రోజుల నుండి కూడా మాజీ మంత్రి somireddy chandramohan reddy టీడీపీ నాయకులతో కలిసి కూడా వరదాపురంలోని అక్రమ మైనింగ్ వద్దకు వెళ్లి ఇక్కడ అక్రమంగా మైనింగ్ జరుగుతుంది, ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకోలేదంటూ అక్కడ శాంతియుతంగా దీక్ష అయితే చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే 4 రోజులుగా పట్టించుకొని అధికారులు నిన్న సాయంత్రం 8 గంటల నుండి కూడా అక్కడ somireddy ఆ నుంచి వికెట్ చేయాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే somireddy వెనక్కి తగ్గకపోవడంతో పాటు కూడా దాదాపు 100 మంది హిజ్రాలను ఒక బస్సులో అక్కడ తీసుకొచ్చి పోలీసులే దగ్గరుండి దాడి చేయించారని టీడీపీ నాయకులు, అదేవిధంగా అక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. అయితే ఈ హిజ్రాలు నగ్నంగా కూడా డ్యాన్సులు చేస్తూ somireddy కారుపై కూడా రాళ్లు విసిరిన పరిస్థితి అయితే ఉంది. అయితే కారు పూర్తిగా కూడా డ్యామేజ్ అయిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా ఎన్ని మార్లు అధికారులకి విన్నవించుకున్నా వినకపోవడంతో అక్కడ టీడీపీ నాయకులు, జిల్లా మొత్తం నాయకులు కూడా అక్కడికి రాత్రి చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఏ విధంగా అయినా అక్కడ చేస్తున్న దీక్షను భగ్నం చేయాలనే ఉద్దేశంతో పోలీసులు, వైసీపీ నాయకులు కలిసి ఇబ్బంది పెట్టారని కూడా అక్కడ గ్రామస్తులు అయితే చెప్తున్నారు. అయితే హిజ్రాలను తీసుకొచ్చి అక్కడ గందరగోళ పరిస్థితి నెలకొన్నప్పటికీ అక్కడ దీక్ష అయితే విరమించిన పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. అయితే గత రాత్రి 2 నుంచి కూడా 3 గంటల మధ్య దాదాపు 200 మంది పోలీసులు అక్కడికి వచ్చి కూడా టీడీపీ నాయకులతో మాట్లాడారు. మాట వినకపోవడంతో బలవంతంగా somireddy chandramohan reddyని పోలీసు వాహనంలో అక్కడ పోలీస్ స్టేషన్ కి అయితే తరలించిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనిపై కూడా ఇప్పటికే నెల్లూరు జిల్లాకు సంబంధించి సీనియర్ టీడీపీ నాయకులందరూ కూడా ఆ పొదలకూరుకు చేరుకొని పొదలకూరులో ఆ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేసే పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా నిన్నే టీడీపీ సీనియర్ నాయకులు టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా జేసీ గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం, ఇచ్చిన అనంతరం ఎలాంటి విషయాలు జరగడం ఘోరమని కూడా నెల్లూరు జిల్లా ప్రజలు ఓవైపు, అదేవిధంగా టీడీపీ నాయకులు మరోవైపు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈ గొడవ ఎంత దూరం వెళ్తుందో అన్న ఆలోచనలో ప్రజలైతే ఉన్న పరిస్థితి ఉంది. అభిన.
Right, thank you Sunil.